CTV.
Kagaznagar మండలం రామ్నగర్లోని లక్ష్మీ గణపతి దేవాలయ ఆరవ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా హోమ కార్యక్రమాలను పండితులు శాసన్ ద్వివేది, భాను ప్రకాష్ శివ నిర్వహించారు. అలాగే అష్టోత్తర కళాశాభిషేకం, హారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు ప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
విఘ్నేశ్వర దేవతాభ్యో నమః. అన్ని లోపల కొద్దిగా అక్షతలు, పసుపు, కుంకుమ వేయండి. విఘ్నేశ్వర దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, సువర్ణ నవరత్న సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం అగ్నయే నమః. ఓం హుతవహాయ నమః. ఓం హుతాశనే నమః. ఓం కృష్ణపద్మనే నమః. ఓం దేవముఖ్యాయ నమః. ఓం సప్తదిత్యాయ నమః. ఓం వైశ్వానరాయ నమః. ఓం జాతవేదసే నమః. మహాగణాధిపతి హోమం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః స్వాహా.
మహాగణాధిపతయే ఇదం నమః.
ఓం మకధ్వజాయ.
మహాగణాధిపతయే ఇదం నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదాయ సర్వజనం మే వశమానాయ స్వాహా.
మహాగణాధిపతయే ఇదం నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదాయ సర్వజనం మే వశమానాయ స్వాహా.
మహాగణాధిపతయే ఇదం నమః.
ఓం వక్రతుండం గం గణపతయే స్వాహా.
మహాగణాధిపతయే ఇదం నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహా.
మహాగణాధిపతయే ఇదం నమః. ఓం అగధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా.
మహాగణాధిపతయే నమః.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా.
మహాగణాధిపతయే నమః.
ఓం అగధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః స్వాహా.
మహాగణాధిపతయే ఇదం నమః.
ఓం గం హ్రీం గం హ్రౌం స్వాహా.
మహాగణాధిపతయే ఇదం నమః.
ఓం గ్లౌం ఠాం నమః స్వాహా.
మహాగణాధిపతయే ఇదం నమః.
CTV.